హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మరి <clears throat> Chiranjeevi గారిది మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఈరోజు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఈ సినిమా గురించి పర్ఫెక్ట్ రివ్యూ మనం తెలుసుకుందాం. అసలు ఆ సినిమా ఏ విధంగా ఉంది, డైరెక్టర్ ఏ విధంగా తన మునుపటి సినిమాలకి ఈ సినిమాకి ఏ విధంగా చేసుకున్నాడు, అదేవిధంగా ఈ మూవీ ఈ మూవీలో వింటేజ్ చిరంజీవిని మనం చూస్తూ ఉంటాం. మరి ఈ విధంగా మరిన్ని విషయాలు ఈ మూవీ గురించి, అసలు ఏంటి మూవీ, ఎలా ఉంది, దీని రేటింగ్ ఎంత ఇవ్వచ్చు, మనం కొన్న టికెట్కి ఈ మూవీ అనేది న్యాయం చేస్తుందా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. యాక్చువల్గా మూవీ స్టోరీ ఏంటంటే, మనం అనిల్ రావిపూడి క్రితం సినిమాలు చూసుకుంటే పెద్దగా కథ అనేది ఏంటి ఉండదు. మూవీలో కథ ఏమీ లేకన్నా తన ఫార్ములా ఏంటి, కుటుంబాన్ని అంతటినీ ఇంటిల్లిపాదిని నవ్వించడం. ఈ నవ్వించడంలోనే తన సక్సెస్ ఫార్ములా అనేది వెతుక్కుంటాడు. మరి తన మునుపటి సినిమాలు అయితే మొత్తం అన్నీ కూడా లాస్ట్ టైం రిలీజ్ అయినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా స్టోరీ పరంగా ఏం లేకపోయినా సరే తన కామెడీతో ఇంటిల్లిపాదిని నవ్వించి మూడు వందల కోట్ల దాకా మరి వసూలు సాధించాడు. మరి ఈ మూవీ యొక్క కథ విషయానికి వస్తే, మన చిరంజీవి గారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా నటించారండి. అదేవిధంగా నయనతార ఒక బిజినెస్ ఉమెన్గా నటించింది. మరి వీళ్ళిద్దరికీ గతంలో మ్యారేజ్ అవుతుంది. ఆ మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళు ఎలా విడిపోయారు అనేది స్టోరీ అండి. ఎలా విడిపోయారు, తర్వాత వాళ్ళిద్దరూ ఎలా కలిశారు అనేది మిగతా స్టోరీ. మరి వీళ్ళ పిల్లలకి నయనతార వీళ్ళ పిల్ల వీళ్ళకి పిల్లలు ఉంటారండి. మరి వాళ్ళ పిల్లలకు వచ్చిన కష్టం ఏంటి, మరి ఆ కష్టాన్ని మన శంకర వరప్రసాద్ గారు ఎలా సాల్వ్ చేశారు అనేది ఈ మూవీ యొక్క స్టోరీ అండి. ఈ స్టోరీ అనేది రొటీన్ స్టోరీ అవ్వచ్చు, కానీ డైరెక్టరు డైరెక్టర్ టీము అల్లుకున్నటువంటి విధానం, కామెడీ పరంగా అల్లుకున్నటువంటి విధానం చాలా బాగుంది. అంటే అనిల్ రావిపూడి పర మార్క్ పరంగా అంటే చాలామంది క్రింజ్ కామెడీ అంటారు. దీంట్లో కామెడీ ఉంటుంది, కానీ కుటు కుటుంబం అంతా ఇంటిల్లిపాది కలిసి చూసుకునేటటువంటి పండక్కి ఇంటిల్లిపాది చూసుకొని నవ్వుకునేటటువంటి మూవీ ఇది మన శంకర వరప్రసాద్.
మరి దీంట్లో సంగీతం పరంగా చూసుకున్నట్టంటే భీమ్స్ సిసిరోలియో చాలా బాగా మ్యూజిక్ అనేది చేశాడు. ఆ హుక్ స్టెప్ అనేది డ్యాన్స్ పరంగా హుక్ స్టెప్ అనేది మ్యూజిక్ పరంగా కూడా చాలా బాగా అలరించిందండి. మరి లాస్ట్ ఈ మ్యూజిక్ పరంగా లాస్ట్ క్లైమాక్స్ కూడా మ్యూజిక్ వస్తుంది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ మ్యూజిక్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉన్నది. ఫస్ట్ నలభై నిమిషాలు కూడా చాలా బాగా అంటే మూవీ చాలా అసలు కడుపుబ్బా ఇంటిల్లిపాది ఆనందించి నవ్వుకుంటారు ఈ మూవీలో. తర్వాత సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి కొద్దిగా స్లో అవుతుంది మూవీ. స్లో అయ్యి సెకండ్ హాఫ్లో ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాల వరకు సినిమా స్లోగా వెళ్తుంది. ఆఖరికి climax last twenty minutes twenty five minutes మరి మన వెంకీ మామ వచ్చిన తర్వాత మూవీ అనేది హిలేరియస్ కామెడీగా ఉంటుంది. ఈ వెంకీ మామకి చిరంజీవి గారికి మధ్యలో వచ్చినటువంటి ఈ యొక్క కామెడీ అవుతుంది, ఈ యొక్క పంచులు చాలా అద్భుతంగా ఇంటిల్లిపాదిని అలరిస్తాయి. మరి నయనతార చాలా బాగా నటించింది ఈ మూవీలో. అదేవిధంగా మన డైరెక్టర్ అనిల్ రావిపూడికి మిగతా డైరెక్టర్లకి ఉన్న తేడా ఏంటంటే, మిగతా డైరెక్టర్లు కథను చాలా బాగా రా డెప్త్గా రాసుకుని దానికి తగ్గట్టు స్టోరీ నెరేషన్ అనేది ఎలాగా చేసుకుంటూ వెళ్తారు. కానీ మన అనిల్ రావిపూడి వచ్చేటప్పటికి మూడు నాలుగు ఐదు ఒక స్కిట్లు, కామెడీ స్కిట్లు రాసుకుని దానికి అనుగుణంగా కథని రాసుకుంటాడు. ఇందులో అనిల్ రావిపూడి సినిమాలో చూసినటువంటి కథ పరంగా అయితే ఏ విధంగా ఉండదు, కానీ కామెడీ పరంగా ఏముందండి, మన మరి పండగ సీజన్లో ఇంటిల్లిపాది కుటుంబం అంతా కలిసి నవ్వుకొని ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంటే దానికి మించి ఇంకేముంటుంది. మరి అటువంటి ఆనందాలతో నవ్వుకుంటూ మరి అనిల్ రావిపూడి సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారి సినిమాతో ఇంటిల్లిపాది నవ్వించేటటువంటి కార్యక్రమం అయితే చేశాడు. మరి మనం మన శంకర వరప్రసాద్ సినిమా అనేది చాలా బాగుంది. చిరంజీవి గారు వింటేజ్ చిరంజీవి గారిని చూస్తాము, తన కామెడీ మార్క్. అదేవిధంగా వెంకీ కూడా చాలా బాగా అలరించాడు. మరి ఈ విధంగా మూవీ అనేది చాలా బాగుందండి. కామెడీ పరంగా అందరికీ అందరికీ నచ్చుతు నచ్చుతుంది.
ఈ సంక్రాంతికి ఈ మూవీ ఖచ్చితంగా ఒక మూడు వందల యాభై కోట్ల వరకు కలెక్ట్ చేస్తుంది. బ్లాక్ బస్టర్ మూవీ అనేది మన శంకరవరప్రసాద్ అనేది అవుతుంది, ఖచ్చితంగా చెప్తున్నాం. దీనికైతే మనం ఒక four point five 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 out of four point five వరకు ఇవ్వచ్చు. మరి ఈ యొక్క ఈ యొక్క రివ్యూ మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.